కొడుక వీళ్ళ పెళ్లి చేస్తే ఏం సంసారం చేస్తారో ఏం కాదు వీళ్ళు అయితే ఏం వాళ్ళ వైపు తెలుస్తారా?
ఏమంటారు? నాటికలు కొడతారంట.
అలా
ఏ తలుపులు పెట్టు, తలుపులు పెట్టే,
ఎందుకు తలుపులా 11 రోజులు అవుతుందా?
తలుపులు పెట్టు.
అంతేనా? ఓకే, ఇప్పుడు తలుపులు పెట్టనా?
కొడతా
తలుపులు పెట్టనా?
కొడతా.
తలుపులు పెట్టకపోతే నా భర్త నన్ను కొడతాడు కావచ్చు. మాట కాదన్నది ఇప్పటికప్పుడు చూసిన అవ్వాలా భర్త విలువ కాబట్టి ఆడవాళ్ళు భర్త విలువ తీసేది ఆడవాళ్ళు. ఏనుగంత ఆడదైనా ఆడదే, పెద్ద మొగోడైనా మొగోడే. భర్త విలువ కాపాడాలని అయ్యో చిన్నంగా మెల్లంగా చిన్నంగా మెల్లంగా అయ్యో ఎట్లయితే గట్లా అయ్యో ఏమన్నా గాని నేను రెండు తలుపులైనా ఏం కదా అయ్యో దగ్గర
ఏమన్నా కానీ రెండు తలుపులయ్యా.
ఏ పెన్ను కలుతాయి.
అయ్యో రెండు తలుపులైనా దగ్గర పెట్టినది. వాటికి సీసీ కెమెరా పెట్టించిన తలుపు డోర్ల కదా, సీసీ కెమెరాలు అవి.
అరే మళ్ళీ ఎవరైనా కనబడద్దు.
సీసీ కెమెరా చూడాలి.
నన్ను సాకులోడు అంటావా మంగళోడు అంటావా?
ఎవరు నాకేమన్నా ఏమన్నా ఎవరు ఏ ఒక నేను ఎందుకన్నా అడుగు అన్న అనవా నేను?
ఇవ్వరు నాకేమన్నావే? సాకులోడు అంటావు, మంగళోడు అంటావు. ఏ నువ్వు
పెద్దవా నాదికి మాట్లాడు జర ప్లీజ్ ప్లీజ్ పెద్దవా నాదికి మాట్లాడు.
అనలే అనలేదా?
ఆగట్లా ఆగు.
రామ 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 రామ.
ఏంది ఏంది ఏమైంది అంటే ఎవరి ఏమన్నా
నేను చస్తా. సాగులోడు మంగళోడు అన్నావుగా, నిన్ను కొడతానే గంగులోడు అంట.
కొడతావా? చేసుకున్న చేతిలో నా పానం పోతుందా? ఈయన కాడ దైవం నాకేమున్నది? కొడతావా?
కొట్టుడే.
కొట్టు దంతిగా.
రామ రామ రామ
కొట్టడానికి మళ్ళీ రామరామ ఎందుకు?
రామ రామ రామ
రామ రామ అంటే కొట్టినా అంటే రామరామ కొడతా కదా.
రామ రామ అని మాట్లాడతా అన్నట్టు.
ఎందుకురా రారాదు? నీ రామరాజు నేను సాడు దాని దగ్గర ఏ మళ్ళీ రావాలి అంటాడు.
రామ రామ
నీ యొక్క తలగాడికి ఒక పెడతా ఏది కొడతా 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 పదే పదే మాట్లాడతాను.
కొడతానే కొడతా.
కొట్టినాక నీతో ఎవరి సంసారం చేస్తాడు అనుకున్నావు? నాకు దిక్కు దీవెలే అనుకున్నా
ఉన్నదా? నీకెవరున్నాడే? నీకెవరున్నాడే దిక్కు?
అంటే ఎవరు లేరా? నా అవ్వగారు లేరా?
ఎవరు లేడు నీ అవ్వగారా? నీ అవ్వగారు మొదలైన పేరు అంత.
ఎవరు
నీ లంచ పొడిగిస్తున్నావు అంత ఎప్పుడో పోయి
అవ్వగత్తేనా? ఏ ఊరు పోయినా ఏ పల్లె పోయినా నోరు మంచి అయితే ఊరంతా చుట్టాలి. గాదల పెద్ద అవ్వ నన్ను రాదుకో అంటే చదువుకోరా?
సత్తది.
సాగా పెద్ద
అవ్వకే బాగా పెడతాను
అంతా నీ వల్లే, అంతా నీకే.
గట్లా కరెక్ట్ మాట్లాడినావా? మాట మరి ఏం మంచిగా ఉండాలి.
గది
ఏ ఊరు పోయినా ఎక్కడ గట్లా అయినా అవ్వగారింటికి పోతానా అని అవ్వగారింటికి నేను దిక్కులే బే బొట్టుగా అవ్వగారింటికి నేను వెళ్ళిపోతా, నేను వెళ్ళిపోతా.
అవగారింటికి నువ్వు వెళ్ళిపోతే నువ్వు వెళ్ళిపోతే
లేరు అన్న
అవగారింటికి నువ్వు వెళ్ళిపోతే నువ్వు వెళ్ళిపోతే
తన్నుకుంటా గుద్దుకుంటా నిన్ను తీసుకొస్తా, నిన్ను తోలుకొస్తా,
తలకొండ కొనుగొడ నిన్ను కత్తా నిన్ను
తిడు. అయ్యో కొట్టుకుంటా తిట్టుకున్నా నిన్ను.
తీసుకొస్తా, నిన్ను తోలుకొస్తా.
తలకొండ కొనుగొడ నిన్ను కత్తా నిన్ను
అయ్యో కొట్టుకుంటా తిట్టుకున్నా నన్ను తీసుకాతే నన్ను కోలుకాతే.
కొడుకుడ తినకుండా నన్ను కత్తే నన్ను
అయ్యో కొట్టుకుంటా తిట్టుకున్నా నన్ను తీసుకాతే నన్ను కోలుకాతే.
కొడుకుడ తినకుండా నన్ను కత్తే నన్ను
నా నోటున్న బూతులన్నీ నిన్ను కూడా తిడతా, నిన్న అలా కొంచెం ఎవడుకుంటా అయ్యో నోటున్న బూతులా నిన్న కూడా తిడతా, నిన్నల్ల తిడతా.
నోటున్న బుద్ధిన నువ్వల్ల తిడితే నువ్వల్ల తిడితే ఈ సురుకున్న ములిగట నేను అందుకుంటా ఇస్తా. సురుకున్న ములిగట నేను అందుకుంటా ఇస్తా చేస్తా.
యా సూరుకున్న ములుగట నువ్వు అందుకోని నా ఈ సాపు చేస్తే నేనా మూలకున్న చీపురు గడ్డ నేను అందుకుంటే నీ ముఖం మీద చూడతా బాడుకోవు. నేనా మూలకున్న చీపురు గడ్డ నేను అందుకుంటా నీ ముఖం మీద చూడతా.
మూలకున్న శిబిరిగట నువ్వు అందుకోని ముఖమితి తుడితే, మూలకున్న శిబిరిగట నువ్వు అందుకోని ముఖమితి తుడితే, బొమ్మాయిల పోగందాన్ని నేను ఉంచుకుంటా పెళ్లి చేసుకుంటా.
అబ్బా అంత పోటు కదా. నువ్వు బొంబాయి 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 పోయాను నువ్వు అందుకుంటే పెళ్లి చేసుకుంటే
పెళ్లి చేసుకుంటే
అవ్వలాలా ఏదో కోపం వచ్చి నేను అవ్వగారింటికి పోతానంటే అరగుండోడు ఏమంటాడు, బొంబాయి పోనాను ఉంచుకుంటావురా.
ఏ పడారు కూడా దగ్గర ఉన్నది.
అక్కలాల ఏ ఆడస్త్రీ అయినా చేసుకున్న భర్త ఇన్నా పడుతుంది, తాగినా పడితే, కక్కినా ఎత్తుపారు పోతా కానీ నువ్వు మంచిగా లేవు, నేను మరో దాని లాగా చేసుకున్నాడే బిడ్డ ఒప్పుకోదాట. ఏమిరా వారి ఆళ్ళ మొగలు కావడం అంటే అర్థం ఇది నీడు అనుకోవాలి.
పారంట రాజా.
పొద్దున్న నాకు లొల్లి పెట్టుకుంటే పొద్దు కలిసి ఉండాలి, పొద్దుకి లొల్లి పెట్టుకుంటే పొద్దు దాకా కూడా ఉండాలి. ఇవాళ ఏదో కోపం వచ్చి అవ్వగారింటికి పోతానంటే నన్ను కాదు బొంబాయి పోదాన్ని ఉంచుకుంటారు. నువ్వు బొంబాయి పోదాన్ని నువ్వు ఉంచుకుంటే పెళ్లి చేసుకుంటే నేను ఈ ఊరు సర్పంచ్ నేను ఉంచుకుంటా. రమేష్ ఉన్నాడు చూసుకుంటున్నా.
రమేష్ ఎవరైతే సర్పంచ్ ఆయన సర్పంచ్ అయిపోయింది పా. ఏ నిన్ను కొట్టా, నువ్వు ఇంతకైతే మళ్ళీ సంగతి చెప్తా.
సర్పంచ్ లేడా రమేష్ అన్న? ముదిరాజ్.
లంజముండా నువ్వు సర్పంచ్ దగ్గరికి పోతావా? రామ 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 రామ
నా పేరు వేణుకుంటా రామ రామ రామ.
పేరు పేరు దెబ్బలైన రామ రామ. అబ్బా
నన్ను రాక రాక ఏతండే నవ్వ.
లంజముండా నీ చిన్నవని నీ పెద్దవని ఒత్తుకునేలో చెప్పు.
నన్ను కూడా సరదా చిన్న సరదా పోతుంది.
రా.
ఓ దగ్గి మింగు కడుపు అసలు ఉంటుంది. ఏందా?
ఇంకా నిన్నే అన్నట అదే తెలుసు నాకు.
మా అక్కే.
కానీ నాదా కానీ ఒక మాట ఏందో, ఈయన నా దేవుడు అనుకోవాలి,
ఏంది మళ్ళా? ఎందుకే నన్ను ఐసి చేస్తుంది?
ఈయనే మా పవన్ కళ్యాణ్ అనుకోవాలి.
ఆహా,
ఏందా నీకు ఏం కావాలి చెప్పు. నువ్వు తింటావా తింటావా పంటవా పోతావా?
దగ్గర తీసుకుని చల్లవాడి తిన్నట్ట పన్నట్ట పోయినట్ట
నీ ఇష్టం అంటే నీ కోని కోసి బూర్వీకి షారు కాసి పప్పే చట్నీ వేసిన కాదు, నీ ఇష్టం అయితే.
గవన్నీ తీర్రనా మన నోటలా?
ఎట్లా కాదండి, ఏ కూరతోటి మళ్ళీ వెళ్తుందా? ఇప్పుడు మనం ఫోన్ చేసినావు అన్న ఇట్లా ఫోన్ చేసి అన్న ఇట్లా పప్పుచారు చేయమని మనం అన్నాం. పప్పుచారు చేసిన వాళ్ళు అన్నట్టుగా ఇంకా వేసుకుంటారు, మనం మాట వేసుకుంటారు అగట్లా.
రామ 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 రామ
రామ రామ రామ రామ రామ రామ రామ రామ
బామరావే పూలవాసి రామ రఘు రామ రామ
రామ రామే పూలవాసే రామ రఘు రామ రామ.
చెల్ల బైరవే రామో.
మీ అమ్మ చచ్చిపోయింది, మీ చచ్చిపోయింది. ఓ నాయ్యో
నేను పెడుతున్నారా?
కాదు, మీ అయ్య చచ్చిపోలేదా?
మొబైల్
ఇగో మామ అంటే తండ్రి లెక్క, అత్త అంటే తల్లి లెక్క. అత్త మామ ప్రాణం పోతే ఏడుపు రాదా? అందుకొరకే ఏడతా. నాకు దీని నువ్వే కదా.
అవును.
ఓ అయ్యో ఓ అయ్యో మీ బాబు మా దగ్గర మనిషి ఉండే నా అయ్యో. ఓ అయ్యో మీ బాబు ఉండి నువ్వు చచ్చిన మంచిగుంటు.
ఆ బాబు ఎందుకే? నేను అత్త నువ్వు ఉండవు కాదా?
ఎవరు నువ్వు చస్తే నేను కూడా పోతారా?
నువ్వు ఎందుకు
నేను నువ్వు నేను కూడా పోతా.
ఎందుకు ఉండవయ్యావు?
నేను ఎప్పుడో సగం దారుణం చేసుకొచ్చుకున్నా.
సగం దారం అంటే
అంటే సగం దారుణం అంటే నీకు చెప్తుందా?
నాకు తెలియదు.
ఎవడాలకు నేను దానం చేసుకుని వచ్చిన ఎట్లరికైనా ఇగో కొత్త దారుణం అనుకో 1500, పాత దారుణం అనుకో 1000 రూపాయలు, సగం దారుణానికి 750.
అవును.
సగం దారుణం అంటే మీకు అర్థం కాలేదు కావచ్చవా? సగం దారుణం అంటే ఎట్లరికైనా సోమవారం సోమవారం తానం చేసి దీపం ముట్టించేదాకా ఒక పొద్దు.
ఎట్లా? అవును.
ఇక దీపం ముట్టించినాక కళ్ళు తాగచ్చు, చికెన్ తినచ్చు, మటన్ తినచ్చు, అన్ని తిరగదాం పోతు. ఇక గట్లా ఆయన చేసిండు.
అయ్యగారు అట్లా దేవుని ఫోన్ చేసి చెప్పాలి.
ఆ లింగకాయ అడిగిందే 500 అట.
లింగంక
ఆ లింగకాయ ఒకటి కడితే దబ్బన ఇట్లా ఇట్లా మూడు సుట్టతాయి కదా, ఓన్లీ లింగకాయ అడిగి కట్టుకుంటారు, దానికి 500 రూపాయలు అట.
అరే
కథ అయిపోయింది. కథ నీకే.
భార్య చేతుల చూడు ఎంతైనా పెద్దోడు బాలవతి రాజు తమ్మిని చేతులు పెట్టిండు. చిన్నోడు మాత్రమేనా ఆ చెల్లెలు తీసి ఆ భార్య చేతులు ఎప్పుడు పెట్టిందమ్మా?
అక్క
వాళ్ళు కచ్చిరి వేడికి వెళ్ళిపోయిల్లు మాయమ్మ.
మరి ఆనాడు ఇద్దరు అక్కయ్యలు వెళ్తాను కూడా చెంబులో వస్తారన్న. మరి ఆనాడు ఇద్దరు అక్కయ్యలు కూడా అయ్యో రామమ్మ నాగి తెల్ల రామమ్మ నాగి తెల్ల తెల్లే నీకన్నా నాకెవరు, నాకన్నా నీకెవరున్నారు? చెల్లె నీతోటి అని చెప్పినా మరిదచ్చి
అక్క ఓ మరి తెచ్చా నాకు చెప్పిండు, ఇక పొలగాళ్ళ పైన నేను పోతాను ఖర్చు కదా చెప్పిండు.
ఏమని అది ఏం చేద్దాం?
పొరగలు కాద్దాం ఏమని
కానీ ఒక మాట ఆనాడు చూసిన కొడుకుని బిడ్డ తీసుకెళ్ళి మరిదిని అన్నాడు చూడవయ్యా, మన చేతిలో పెట్టింది కదా, మరి నువ్వు ఏమనుకుంటా సాదుకున్నావు అనుకుంటావా?
పొరగాళ్ళని కాద్దాం అంటానా?
సాదుకున్నాను అనుకుంటాను.
అవును,
కానీ ఒక ముచ్చట, మన ఇంటి ముందట ఒక చెట్టు ఉన్నది, మొలకప్పుడు తీసేది ఎట్టుంటది, మరి పెద్ద మాకైతే ఎట్టుంటదా?
మాకైతే
ఓవా
ఇవైతే ఈ ముచ్చట పెడతాను.
గడినోళ్ళు ఒకసారి అర్థం చేసుకొని, మరి మొలకప్పుడు అయితే గోడ ఉంచుతా పోతుంది.
మాకైతే గొడ్డల మర్ర పడుతుంది, పిల్లలుగా పోతుంది.
అట్లా కాకుండా ఒక రూపాయి అయినా అనుకో, ఇద్దరం పంచుకుంటే ఎట్లుంటది, ముగ్గురం పంచుకుంటే ఎట్లుంటది?
ఇక ఇద్దరు అయితే రెండు కట్టుకొని అవుతాయి, అయిపోతుంది.
ఆట అన్న శరీరం అనేది అయిపోతుంది. అదే ముగ్గురం అయితే ఏ మనిషి బాగుంగా అంతే కదా.
ఓ తిక్కపక్కలు అవుతుంది.
అయితే ఇవాళ ఏదో ముచ్చట కాదు, ఇవాళ మనకు కొడుకును మరిదిని తీసుకొచ్చి మరిదిను బిడ్డ తీసుకొచ్చి మన చేతిలో పెట్టిగా, కొడుకును బిడ్డంగా కన్నాక అత్తమ్మ చచ్చిపోయిగా, అందుకొరకే ఇవాళ ఏదో ముచ్చట కాదు. చెల్లె నువ్వు నా మాట అనుకో, మనం ఆడుకున్నంత ఆట పాడుకున్నంత పాట
కానీ నీవికైనా కడుతుంది.
అంతే కదా. చెల్లె పిల్లల ప్రాణం తీయాలే నా ఈ చెల్ల, పిల్లల ప్రాణం తీయాలే నా ఈ చెల్లె, నువ్వు నా మాట వినాలేవా నా ఈ చెల్లె. మన మరిది ప్రాణం ఆడిబిడ్డ ఇద్దరు చచ్చిపోయారు అనుకో, మన రాజ్యం మొత్తం నీది నాదే అవుతుంది. మనం ఆడుకున్నంత ఆట పాడుకున్నంత పాట అందరూ మనకే పెడతారు అప్పుడు.
ఓ పోరి, నువ్వు దూరం వల్ల పెరిగిన దుడ్డకున్నది తెలివి తెలివేదా నీకు?
ఎందుకు ఎందుకు ఎందుకు
దూరం పెరిగినట్టు విరిగిను ఇట్లా ఉండి ఇప్పుడు పోరగల పాలన తీసిన అనుకో, ఊరిలో లోకం ఎల్లక్క మల్లక్క రాయక్క ఆక్క అయ్యక్క పొయ్యిల చెక్కక్క కంపులు వేస్తే ఆదుకుంటా.
తప్పు లేదు, నేను దాదుకుంటా, నువ్వు దాదుకుంటావా? నేనాదంటే నీ పెద్దదాన్ని అక్కనే
నేను ఆదుకుంటా. అక్క అయితే ఏంది, నీ అక్క మీద కుక్కలే. అయ్యో అయ్యో మంచిదాన్ని నువ్వు.
ఏముండా కట్ట కాదే, నిన్ను అన్నట్టుగా వాళ్ళ ప్రాణం ఇద్దామని అంటున్నా. వద్దు వద్ద నువ్వంటున్నావు ఎందుకు?
ఎందుకంటే మంచి పేరు అర్థమైతావు నువ్వు.
అయితే నువ్వు చదువుకుంటావా?
కాదుకుంటా.
చదువుకుంటానే చిన్నది అంటాంది. దాని దాన్ని పెద్దవాది అన్నప్పుడు ఇది ఏ పాటు చేస్తుందో, ఇది ఏ పాటు వేస్తుందో, దీని సంగతి నేను చూసుకుంటాను అనుకున్నది రాబా. ఇది ఎప్పటికి ఇంటికానే ఉంటుందా? బాయి కాడికో బంధం కాడికో ఊరికో పల్లెకో పోయినప్పుడు కొడుకును బిడ్డకు ఇంత మందో మాకు పెట్టి వాళ్ళ ప్రాణం మనసులో పెట్టుకున్నదా? ఆనాడు చిన్న జీవనం చూడవయ్యా.
అప్పుడు ఆ చిన్నది శాబంతి అనుకున్నది. మంచి పేరు వస్తే మంచి పడ్డవు, చెడ్డ పేరు వస్తే పచ్చదాకా చెడ్డదంటారు. కొన్ని రోజులు సాది పెంచి పెద్ద వేయాలి అనుకోని తన మనసులో అనుకోని ఇద్దరు అడుగుల బావ కట్టుకున్నది. ఆ శివని కొడుకు శివసేన మహారాజు ఇద్దరు బావ కట్టుకొని దాయి దాయి పిల్లలు, దాయి దాయి పిల్లలు, దాయలు గల్లా పిల్లలు, పచ్చి పాలు పోతారా బాబు రంగా దత్తరు, ఉడుకు పాలు పోతారా ఉగ్గు రంగా దత్తరు.
ఇంత ఇంత కుంటరా మళ్ళు అంటాకుంటారు తోటల్లానే తలుపురా తోలి అటి మెరుపురా ఆరిద్రానే పురుగులు ఆరిద్ర పురుగులు అగల జ్యోతులు ఇద్దరు విడగలు ఎంత ముద్దుకున్నరే. ఇక అయ్యయ్యో రే దేవుడా ఆది ముందు కాలం అత్త కొన్ని రోజులు ఆ రోజులు కడతా రోజులు కడతా దేవుడు కడతా దేవుడు కడతా రోజులు కడతా అంటాడు. ఇద్దరు పిల్లలు చూడు, ఒక నెల భూతరు, 3 నెలల పిల్లలు, 3 3 6 నెలల పిల్లలట. ఇక అంటే పిల్లలు పిల్లలు ఏడాది పిల్లలు ఏడాది పిల్లలు పిల్లలు చూడురా ఎంత ముద్దులున్నారా. ఆ బిడ్డ చూడరా, ఆ బిడ్డ శివలీల, ఆ కొడుకు చూడురా, శివసేన రాజు ఎంత ముద్దుకున్నరే భయమ్ము. ఆడంగ పాడంగా 2 ఏళ్ల పిల్లలు, 2కు 1, 3 ఏళ్ల పిల్లలు, 3 ఏళ్ల పిల్లలాట ముచ్చాట పెడతారే భయమ్ము.
చూడండి జనులారా ఓ రామ, కోటన ఒక గాథ ఓ రామ.
3 ఏళ్ల పిల్లలు ముచ్చట్లు పెడతారు. బోరవడంగా పోగట్టుకు వారిపడంగా అవసరం పలుకులు తండ్రి పిల్లగల్ల పాటలు ఎంత ముద్దుకుంటాయట.
రావణుడా మళ్ళా రావణ
ఇక సావంగా పెడతాంగా ఇద్దరు పిల్లలు, ఇద్దరు పిల్లలాట పిల్లలు పెరిగలే భయమ్ము.
వినండి వినండి జనులారా ఓ రామ, కోటన ఒక గాథ ఓ రామ.
అన్నాడు పిల్లలు 3 1 4, 4 1 5 ఏళ్ల పిల్లలు. పిల్లగాడు అనగా చూడు శివసేన మారదు ఆ బిడ్డ శివలీలదేవి.
కొడుకా
ఇక ఇద్దరు పిల్లలు అనగా చూడు కొడుకు అనగా చూడు శివసేన.
మామీ మామీ అవ్వో పువ్వో అయ్యో ఇయ్యా
నా కొడుకు నా కొడుకు నా కొడుకు నా కొడుకు నా కొడుకు
అయ్యో
అమ్మో అమ్మో నేను ఎట్టున్నాయని కాదే.
ఏదిరా ఎత్తు కాదు పెద్ద పెరిగినా
నేను చెప్ప చెప్ప పెద్ద పెరిగినావా?
ఏం కాదు కొడుక.
అమ్మో నాకు కోరి కావాలి.
ఓ అవ్వ నువ్వే పోరా ఇప్పుడు నీ పోరెందుకురా?
కాదే కానీ నూనెతో వంగుతో చూడే.
కూర పొద్దుగాల వేరు వేరుగా తింటుంది.
అమ్మో నాకు వంకర పండు కావాలి.
వంకర పండు అంటే బనానా రేపు పొద్దుగాల కొనుక్తుంది.
అదే అరటి పండు. గది. అమ్మో.
ఓ.
బనానా అంటే బిఎన్టి బనానా మీన్స్. మరి మరి ఆ కొడుకును బిడ్డలు చదువుకున్నాక పిల్లల కథ చరిత్ర ఎట్లా ఉంటది, పిల్లలు పెరిగి పెద్ద అయినాక చదువుకుంటారా మరి ఎట్లా ఉంటుంది అనేది, ప్రాణ నిద్ర ఎట్లా ఉంటుంది అనేది చిటుకులు వచ్చేస్తే 5 minutes break అని ఉన్న ఛాతి జాగ్రత్త విరామం తీసుకున్నాము. మీరు చాలా బాధపడకండి, బకెట్ వరకు ఉన్న స్మాల్ బ్రేక్ చిటుకులు వచ్చేస్తాయి.